దేవా అయితే ఇంకా మిథున బ్రతకాలని చెప్పనని ఇంకా అమ్మవారి దగ్గర నిప్పుల గుండంలాగానే నడిస్తే అమ్మాయి బతుకుతుందని చెప్పని ఒక పెద్ద ఆవిడైతే చెప్తుంది. ఇంకా దానికోసం అయితే ఇంకా దేవా అయితే ఎప్పుడు ఇంకా దేవుడికి కూడా దండం పెట్టని దేవా అయితే నిప్పుల గుండంలో తొక్కి ఇంకా అక్కడ తీసుకొచ్చిన కుంకుమ తీసుకొని వచ్చి ఇంక మిథునకైతే పెట్టి పెడతాడు. ఇంక మిథునాలో అయితే కొంచెం స్పందన వచ్చిందని చెప్పని డాక్టర్లు చెప్తే ఇంకా మిథున చేయి పట్టుకొని ఇంకా ఏడుస్తూ ఉంటాడు. నువ్వు నువ్వు చెప్ప నువ్వు చెప్పింది నిజం మిథున, మన ప్రేమ నిజమైంది, అందుకే నువ్వు మళ్ళీ నాకు దక్కావు అని చెప్పని ఏడుస్తూ ఉంటే ఇంకా హరివర్ధన్ అయితే అక్కడికి వచ్చేసి, అంటే ఇప్పుడు బ్రతకాలి అనుకున్న కొన ఊపిరిని కూడా తీసేస్తావా నువ్వు అనంగానే ఇంకా దేవాకైతే అసలు ఏం అర్థం కాదు, ఏంటి ఈ ఈ అంకుల్ ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పనని. నేనేం చేశాను అంకుల్ అని చెప్పనంటే, నీ వల్లే కదా నా కూతురు ఈ పరిస్థితికి వచ్చింది, ఇప్పుడు పోలీస్ ఎంక్వైరీ ఎంక్వైరీలలో కూడా నీకు సంబంధించిన రౌడీలే తనను షూట్ చేశారు, అది నీకు తగలబోయి తనకు తగిలింది అని చెప్పనని అదే వచ్చింది అనంగానే ఇంకా ఇంకా దేవాకైతే ఏం మాట్లాడాలో అర్థం కాక ఇంకా సైలెంట్గా అయిపోతాడు. ఇంకా హరివర్ధన్ అయితే ఇంకా తను నువ్వు ఏ రోజు నా కూతురు జీవితంలోకి వచ్చావో అప్పుడే తను మారిపోయింది, ఇప్పుడు జీవం లేని శవంలాగా పడుకోనుంది, ఇలా చూసి నేను తట్టుకోగలనా అని చెప్పిన అనంగానే ఇంకా హరివర్ధన్ అయితే చెప్తాడు, నేనేం చేస్తే మీరు మీ కూతురుతో బాగుంటారు అంటే నువ్వు నా కూతురును వదిలేసి వెళ్ళిపోవాలి అని చెప్పని అనంగానే ఇంకా హరివర్ధన్కి అయితే మాటిస్తాడు, అలాగే నేను మీ కూతురు నుంచి దూరం అవుతాను, నేను మిథున నేను దూరంగా ఉంటే మిథున బ్రతుకుతుంది అని అంటే మిథునకి ఇప్పటికే కాదు ఎప్పటికీ శాసనం అవుతాను అని చెప్పని అనంగానే ఆ మాట హరివర్ధన్కి మాట ఇవ్వంగానే మిథున అయితే ఇంకా కళ్ళు కళ్ళు తెరిచి ఇంకా నోట్లో నోటికి పెట్టున్న ఆ దైద తీసేస్తుంది. ఇంకా తీసేసి దేవా దేవా అని చెప్పి తను అంటుంది. ఇంకా హరివర్ధన్కి ఇచ్చిన మాట ప్రకారమే ఇంకా మిథునకైతే దూరంగా ఇంకా అయితే దేవా వెళ్ళిపోతాడు. ఇంకా హరివర్ధన్ మాట ఇచ్చాడు, ఇంకా దేవత మిథున దగ్గరికి రాడు, ఇంకా నా కూతురు నా దగ్గరే ఉంటుంది అని చెప్పని సంతోషపడు పడతాడు. కానీ మిథున అయితే మిథున బ్రతికేదే ఇంకా దేవ కోసం అయితే ఇంకా ఆ దేవాని హరివర్ధన్ దూరం చేసిన తర్వాత ఇంకా మిథున అయితే ఇంకా బ్రతకదు.